జై శ్రీరామ్. ప్రతి దేవాలయానికి ఒక వ్యవస్థ అంటూ ఉంటుంది. దానికి తగినటువంటి పూజా నియమాలు ఏంటి, తయారు చేసేటటువంటి ప్రసాదానికి సంబంధించినటువంటి విధానంలో కానీ అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ఆగమశాస్త్రం ప్రకారం ఆ దేవాలయానికి నిర్ణయింపబడతాయి. కానీ ఏ దేవాలయానికైనా ఖచ్చితంగా మనం అమల అమలుపరచాల్సింది డ్రెస్ కోడ్ అండి. ఈ డ్రెస్ కోడ్ కనుక అమలు చేస్తే చాలా దేవాలయాల్లో మార్పు వస్తుంది. మన సనాతన ధర్మం యొక్క విలువ ప్రతి ఒక్కరికి తెలిసినట్లు అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న నిక్కర్లు వేసుకొని, పొట్టి పొట్టి టీషర్ట్స్ వేసుకొని, మగ ఆడ తేడా లేకుండా దేవాలయానికి వస్తే అది ఏమన్నా పద్ధతేనా అండి? మన సనాతన ధర్మం అలాగే భగవత్ దర్శనం చేసుకోవాలని చెప్తోందా? నిజానికి చూడండి, ఒక చిన్న ఉదాహరణ. ఎంత గొప్పవాడైనా, ఒక పిల్లవాడు ఎంత తెలివి గలవాడైనప్పటికీ కూడా ఒక స్కూల్లో చదువుకోవాలి అంటే మీ అబ్బాయికి యూనిఫామ్ వేసే పంపించండి అంటారు. అంతేకాని మేము చాలా లగ్జరీగా ఉండేవాళ్ళమండి, మా అబ్బాయికి యూనిఫామ్ వేయండి, నెల రోజులు ఒక్కొక్క రకం డ్రెస్ వేసి పంపిస్తానంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరే. దానికి ఒక బర్త్డే రోజు తప్పితే మిగతా రోజుల్లో అంతా కూడా స్కూల్కి యూనిఫామ్ వేసుకెళ్లాల్సిందే. మరి ఒక చదువుకునేటటువంటి విద్యార్థి అలాంటిది పాటిస్తున్నాడు. అలాగే గొప్ప సర్జన్, ఎంత గొప్ప సర్జన్ అయినా చూడండి, ఒక ఆపరేషన్ చేసేటప్పుడు తను వేసుకోవలసినటువంటి యూనిఫామ్ వేసుకునే సర్జన్ సర్జరీ సర్జన్ ఆపరేషన్ చేస్తాడు. కానీ ఏ దుస్తులు పడితే ఆ దుస్తులు వేసుకుని వాళ్ళు ఆపరేషన్ చెయ్యరు. నిజానికి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి వారు కూడా పూజ చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు కూడా మనం కాసాపోసి కట్టుకొని, మడి కట్టుకొని ఆ ప్రకారమే వంట చేసి ఆ తర్వాత ఆ ప్రకారమే మనం భగవంతుణ్ణి ఆరాధన చేస్తామే కానీ ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకుని భగవదారాధన చెయ్యమే. మరి మన వ్యవస్థలోనే మనం ఇన్ని మా ఇన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు భగవంతుణ్ణి దర్శనం చేసుకోవటానికి ఇంకా ఎంత చక్కగా మనం వెళ్ళాలండి. మన సనాతన ధర్మాన్ని నిలుపుకోవడానికి ఆ ఒక్క రోజన్నా మనం వెచ్చించాలి కదా. ప్రతి దేవాలయంలో కూడా, చిన్న దేవాలయాలు పెద్ద దేవాలయాలు అని కాదు, ప్రతి దేవాలయంలో కూడా ఇది ఏర్పాటు చేయాలి. వచ్చిన భక్తులే వస్తారు అంటే ఎవరు ఎలాంటి భక్తులు వస్తారు? మన సనాతన ధర్మం పట్ల మక్కువ, భక్తి, శ్రద్ధ, నమ్మకం ఉన్నటువంటి వాళ్ళే అలాంటి వాళ్ళు దేవాలయానికి వస్తారు. ఒక దేవాలయానికి వెళ్ళడము మనం మనసుని పవిత్రం చేసుకోవటానికి, అలాగే మన మనసులో ఉన్నటువంటి బాధని తగ్గించుకోవటానికి, కల్లోలంగా ఉన్నటువంటి మనసుని శాంతపరుచుకోవడానికి చిన్న చిన్న దుస్తులు స్త్రీలు వేసుకుని వెళ్తే ఎదుట ఉన్నటువంటి వ్యక్తులు నలభై ఏళ్ల వాళ్ళు, అరవై ఏళ్ల వాళ్ళకు కూడా మనసు భగవంతుని మీద నిలుస్తుందా అండి? ఒక్కసారి ఆలోచించండి. ఏది దాచుకోవాలో, ఏది సరిగ్గా అట్టే పెట్టుకోవాలో తెలుసుకోవలసినటువంటిది ఎవరు? స్త్రీనే కదా.
కాబట్టి చక్కగా సాంప్రదాయపరమైనటువంటి దుస్తులే ఆడవాళ్ళు ధరించాలి. మగవాళ్ళు కూడా అంతేనండి, ఈ విషయంలో వాళ్ళు ఏం తక్కువ కాదు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కడు ఎన్నేళ్ళు వచ్చిన వాడైనా సరే నిక్కర్లు వేసుకోవటం, టీషర్ట్లు వేసుకోవటం, ఇలా చేయటం ఎంతవరకు సబబు చెప్పండి? మీ వయసుకు తగ్గట్టు మీరు ప్రవర్తించాలి కదా. ధవతి ఉత్తరీయం అన్నది భగవంతుడి దర్శనానికి చక్కటి వస్త్రధారణ. పోనీ అది కుదరలేదు, పైజమా లాల్చి వేసుకోవచ్చు. అంటే ఒక ఆలయాలని మనము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, ఇలా వెళ్ళినటువంటి వారికే మేము అనుమతిస్తాము అని ఖచ్చితమైనటువంటి నిబంధన పెట్టాలి. వీళ్ళు టికెట్ తీసుకున్నారు కదా, వీళ్ళు డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్నారు కదా అని ఎలా పడితే అలా లోపలికి రానిస్తే మరి వాళ్ళు సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు భగవత్ దర్శనానికి వచ్చారు అంటే మనం ఎలా నమ్ముతాం చెప్పండి? సనాతన ధర్మం అంటేనే ముందుగా వ్యక్తమయ్యేది మన వస్త్రధారణ, మన వేషధారణలోనే. వీడు సనాతన ధర్మానికి చెందినవాడు అవునా కాదా అని మనం ఎలా చెప్తాము? వాళ్ళ యొక్క వేషధారణ, వాళ్ళ యొక్క వస్త్రధారణ, వాళ్ళు ఎలా ఉన్నాడు, నుదుట విభూతి ఉందా, బొట్టు ఉందా, కుంకుమ పెట్టుకున్నారా, తలలో పూలున్నాయా, చేతికి గాజులున్నాయా, ఇలా స్త్రీ పురుషుల్ని మనం చూసి నిర్ణయం తీసుకుంటాం కదా. ఇలా నమ్మకం ఉన్నటువంటి వాళ్ళనే దేవాలయాల్లోకి అనుమతినివ్వాలి. అలాగే ప్రసాదాల విషయంలో కూడా చేసేటటువంటి వాళ్ళని చక్కగా, అంటే పెద్ద పెద్ద దేవాలయాల్లో ఎవరు చేస్తే దానికి అంత రుచి వస్తుందో, ఇలా అన్నానని ఏమనుకోకండి, కానీ ఒక ప్రసాదాన్ని ఎలా తయారు చేస్తే అంత అమితమైనటువంటి రుచి పసందుగా ఉంటుంది అన్నది బ్రాహ్మణుడికి తెలిసినట్టుగా ఇంకొకరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళు వంటని ఆస్వాదించినట్టుగా, తినుబండారాల్ని ఆసా ఆస్వాదించినట్లుగా ఇంకొకరు అంత చక్కగా తినలేరేమో అని నాకు అనిపిస్తుంది. ఇది వివాదాస్పదానికి కాదు అంటుంది, అంత చక్కగా చేయటం వాళ్ళకి మటుకే వస్తుంది అని చెప్పడానికి. కాబట్టి ప్రసాదాలను తయారు చేసే వాళ్ళని తప్పకుండా ఆ వర్గానికి చెందినటువంటి వాళ్ళని ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. అందులో శాకాహారులని మటుకే ఏర్పాటు చేస్తే ఇంకా చక్కగా పటిష్టతని తెచ్చినట్టుగా ఉంటుంది. శాకాహారులకైతే వాసనలో మార్పు వచ్చినా ఇట్టే పసిగట్టగలుగుతారు. ఏదైనా తేడా వస్తే నెయ్యి కరుగుతున్నప్పుడు వచ్చేటటువంటి వాసన బట్టి అందులో ఏం కలిసింది అన్నది మనం సులువుగా పట్టుకు పసిగట్టేటటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి ఇలా చేస్తే చక్కటి వ్యవస్థని మనం తీసుకొచ్చినటువంటి వారం అవుతాం.